Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు మా పాప వాళ్ళ స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ ఉందండి. దానికోసమని ఈ కప్ కేక్స్ మరియు గులాబ్ జామ్ చేశాను. ముందుగా నేనైతే గులాబ్ జామ్ ప్రిపేర్ చేసుకున్నాను. దీనికోసం ఒక కప్పు వరకు పంచదారని తీసుకోవాలి. ఇలా తీసుకున్న పంచదారని ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే రెండున్నర కప్పుల వరకు వాటర్ని వేసేసుకోవాలి. నేనైతే షుగర్ సిరప్ని రెడీ చేసుకుంటున్నాను గులాబ్ జామ్ కోసం. ఒక కప్పు చక్కెరకి ఇలా రెండున్నర కప్పుల వరకు వాటర్ని వేసేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మనం షుగర్ని మొత్తం కరిగించుకోవాలి. మనకి షుగర్ కరిగితే సరిపోతుందండి, పాకం రానవసరం లేదు. షుగర్ సిరప్ అనేది కొంచెం లూజ్గా ఉంటేనే మనకి గులాబ్ జామ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, ఇలా పంచదార కరుగుతున్నప్పుడు ఇందులోనే ఒక ఇలాచీని ఇలా క్రష్ చేసి వేసేసుకోండి. ఇలా ఇలాచీ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని షుగర్ మొత్తం మెల్ట్ అయ్యేంత వరకు కుక్ చేసేసుకోవాలి. ఇలా షుగర్ మెల్ట్ అయ్యి కొంచెం కలర్ చేంజ్ అయిపోతుంది కదా, జస్ట్ కొంచెం షుగర్ సిరప్ అనేది మనకి స్టిక్కీగా అనిపిస్తే సరిపోతుందండి, మరీ థిక్గా రానవసరం లేదు. ఇలా కొంచెం స్టిక్కీగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు నేను ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న గులాబ్ జామ్ ప్యాకెట్ పిండిని నేను ఒక బౌల్లోకి అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఈ పిండి కలపడం కోసం నేనైతే పాలను వాడుతున్నాను. మీరు కావాలంటే వాటర్ని కూడా వేసుకోవచ్చు. ఇలా పాలు వేసుకొని ఇలా సాఫ్ట్గా కలిపేసుకోవాలి పిండిని. ఇలా కలుపుకున్న తర్వాత మనం చిన్న ఉండల్లాగా చేసేసుకోండి, మరీ పెద్దగా చేయకండి. మనం ఆయిల్లో వేయగానే అవి మరి కాస్త పెద్దగా అయిపోతాయి. ఇలా మీడియం సైజులో చేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న గులాబ్ జామును వేసేసుకోండి. చూడండి, మనం మీడియం సైజులో చేస్తేనే అవి పెద్దగా అయిపోయాయి, మరీ పెద్దగా చేస్తే ఇంకా పెద్దగా అయిపోతాయి. ఇలా మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇలాగే మిగతా గులాబ్ జాములు కూడా వేసేసుకోండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. అప్పుడే మనకి లోపల వరకు బాగా వేగుతాయి. లేదంటే పైన తొందరగా కలర్ వచ్చేస్తుంది కానీ లోపల పిండి పిండిగా ఉంటుంది. చూడండి, ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలాగే మిగతా గులాబ్ జాములన్నిటినీ చేసేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న గులాబ్ జాముని ఇప్పుడు నేను షుగర్ సిరప్లోకి వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు నేనైతే కప్ కేక్స్ చేస్తున్నాను, కస్టర్డ్ కప్ కేక్స్. దీనికోసం బౌల్ తీసుకొని వన్ బై థర్డ్ కప్ వరకు పెరుగు తీసుకుంటున్నాను. ఎగ్లెస్ కాబట్టి నేను కర్డ్ వాడుతున్నాను. మీరు కావాలంటే ఎగ్ వేసుకోండి, ఒక ఎగ్. ఇప్పుడు ఇందులోనే వన్ బై ఫోర్త్ కప్ వరకు ఆయిల్ని వేసేసుకోవాలి. అలాగే హాఫ్ కప్ వరకు షుగర్ పౌడర్ని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే షుగర్ని కూడా వేసుకోవచ్చు. ఇలా షుగర్ పౌడర్ వేసుకున్న తర్వాత ఇలా బీటర్ సహాయంతో నేనైతే మొత్తం బీట్ చేసేసుకుంటున్నాను. మీ దగ్గర బీటర్ లేకుండే మిక్సీలో వేసేసుకోండి. ఇలా మిక్సీలో వేసుకున్నా కూడా మనకి కేక్స్ అనేది ఫ్లఫీగా వస్తాయండి. చూడండి, ఇలా మనకి క్రీమీ ఫామ్ వచ్చేదాకా బీట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వన్ బై ఫోర్త్ కప్ వరకు కస్టర్డ్ పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు వరకు మైదా పిండిని కూడా వేసేసుకోవాలి. ఇలా మైదా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు అయితే బేకింగ్ పౌడర్ని వేసుకోవాలి. ఇలా బేకింగ్ పౌడర్ వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని కూడా వేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు టూటీ ఫ్రూటీని కానీ లేదంటే డ్రై ఫ్రూట్స్ని కానీ చాప్ చేసి వేసేసుకోవాలి. నేనైతే టూటీ ఫ్రూటీ వేసుకుంటున్నాను. ఇప్పుడు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మనం కేక్ బ్యాటర్ని కలిపేసుకోవాలి. ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మనం కలుపుకోవడం వల్ల కేక్స్ అనేది మనకి ప్లఫీగా వస్తాయండి, లేదంటే కొంచెం మెత్తగా వస్తాయి. చూడండి, ఇలా పిండి కలుపుకున్న తర్వాత మనం పాలను వేసుకుంటూ బ్యాటర్ని కొంచెం లూజ్గా కలిపేసుకోండి. ఒక పావు కప్పు వరకు అయితే పాలు పడతాయండి ఈ కేక్ బ్యాటర్లోకి. కాచి చల్లార్చిన పాలను వేసేసుకోండి. ఫైనల్గా ఒకసారి బీటర్తో నేను ఇలా బీట్ చేసుకుంటున్నాను. చూడండి, మనకి కేక్ బ్యాటర్ అనేది ఇలా సిల్కీ ఫామ్లో వచ్చేసింది కదా. ఇలా మనం బీట్ చేసుకోవడం వల్ల మనకి ఎగ్ వేయకున్నా కూడా కేక్స్ అనేది ప్లఫీగా వస్తాయండి. మీరు మిక్సర్లో వేసుకున్నా కూడా మనకి ఇలా ప్లఫీగా కేక్స్ రావాలంటే కంపల్సరీ మిక్సర్ యూజ్ చేయండి. మనం కట్ వేసుకున్నా కూడా కేక్స్ అనేది బేకరీ స్టైల్లో లాగా వస్తాయి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు బాగా బీట్ చేసుకుంటున్నాను. చూడండి, బ్యాటర్ అనేది ఇలా రిబ్బన్ ఫామ్లో ఉంటే మనకి కరెక్ట్ టెక్స్చర్లో ఉన్నట్టు బ్యాటర్. ఇప్పుడు ప్యాన్ పెట్టి నేను ప్రీహీట్ చేసుకుంటున్నాను. ఈ కప్ కేక్స్ చేయడం కోసం నేనైతే ఇలా చిన్న టీ కప్స్ ఉంటాయి కదా, ఇవి తీసుకున్నాను. ఇలా హాఫ్ వరకు మనం కేక్ బ్యాటర్ని వేసేసుకోవాలి. నేను తీసుకున్న ఈ పేపర్ కప్స్ ఉంటాయి కదా, టీ కప్స్, ఇందులోకి హాఫ్ వరకు కేక్ బ్యాటర్ని వేసుకుంటున్నాను. ఫుల్గా వేస్తే మనకి కేక్ అనేది పొంగిపోతుందండి. అందుకే మనం ఏ బౌల్ యూజ్ చేసినా ఏ గ్లాస్ యూజ్ చేసినా హాఫ్ వరకే బ్యాటర్ని వేసేసుకోవాలి. చూడండి, మనకి కేక్ బ్యాటర్ అనేది ఇలా రిబ్బన్ ఫామ్లో వస్తుంది కదా, ఇలా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు బ్యాటర్ అనేది. ఇప్పుడు పైన కొంచెం టూటీ ఫ్రూటీని వేసుకుంటున్నాను. ఇలా వేయడం వల్ల పిల్లలు చూడగానే నచ్చేస్తుంది కదా వాళ్ళకి. ఇలా అన్నిటినీ రెడీ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్యాన్ని ప్రీహీట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ప్యాన్లోకి ఈ కేక్స్ని పెట్టేసుకోవడమే.
లో ఫ్లేమ్లో ఒక ఇరవై నిమిషాల పాటు కుక్ చేసుకుంటే మనకి కేక్స్ అనేది రెడీ అయిపోతాయండి. ఇలా మూత పెట్టి ఒక ఇరవై నిమిషాల పాటు కుక్ చేసేసుకోండి. మనకి కప్ కేక్స్ అనేవి తొందరగా బేక్ అవుతాయి. నేను మిగతా బ్యాటర్ని కూడా ఇలా కప్స్లోకి అయితే వేసేసుకున్నాను. ఇంకో సైడ్ కూడా ఈ కేక్స్ని బేక్ చేసుకుంటున్నాను. ట్వంటీ మినిట్స్ తర్వాత చూస్తే కేక్స్ అయితే చాలా బాగా వచ్చాయండి. చాలా ఫ్లఫీగా వచ్చాయి. మా పిల్లల వాళ్ళ స్కూల్లో అయితే బాగా నచ్చాయట కేక్స్. ఒకసారి ఇలా ట్రై చేయండి. కప్ కేక్స్ కంపల్సరీ బాగా వస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.